నమస్తే అండి. శ్రావణ శుక్రవారం రెండవ శుక్రవారము. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని తాచిటిపాలెం వెలిసిన ప్రదేశం తల్లి అందరికీ ఆశీర్వాదం అందరికీ ఉండాలని, మేము చేసే పనులు, మేము చేసే వృత్తి పనులు కూడా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి, అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని, మేము చేసే పనులు, మేము చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే అండి. కులము మతము ఏమీ లేకుండా ఏకైక పండుగ మనకి ఈరోజు ఇండిపెండెన్స్ డే అండి. Happy independence day. కులము మతము భేదము ఏమీ లేకుండా అందరూ సంతోషంగా గడిపిన పండుగ ఏంటంటే మన ఇండిపెండెన్స్ డే. ఎందరో మహానుభావులు, ఎందరో స్వతంత్ర మహాయోధులు, ఎందరో మహారాణులు, మహారాజులు ఈ సాధించారు కాబట్టి మనం ఇలాగ బతుకుతున్నాం, గాలి పీల్చుకుంటున్నాం, భోజనం చేయగలుగుతున్నాము, స్వాతంత్రంగా నడుస్తున్నాము. ఎవరి పని వాళ్ళు, ఎవరి గాలి వాళ్ళు పీల్చుకుంటున్నారు, స్వేచ్ఛగా బతుకుతున్నారు. వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఇంత హ్యాపీగా ఉన్నాము. ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళ ఆత్మ ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలని, వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఒకసారి మన స్వతంత్ర యోధులు కూడా గుర్తు తెచ్చుకుందాం. అందరికీ మరొకసారి ప్రజలందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. జై హింద్, జై భారత్.
అందరికీ నమస్తే అండి. శుభ మంగళవారము. నాగమ్మ తల్లి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మేము చేసే పనులు, మేము చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ సుబ్రహ్మణ్య స్వామిని కూడా దర్శించుకుని అందరూ బాగుండాలి. ప్రతి మంగళవారము పాలు పోస్తే మీ అనుకున్న కోరికలు, సంతానం లేని వారికి సంతానము, పిల్లలు, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, అన్నీ మీ అనుకున్న పనులు కూడా నెరవేరుతాయండి. మీరు మీ జీవితంలో ఉన్న కష్టాలు అపరాధాలు అన్నీ తొలగిపోతాయండి. మీ అనుకున్న పనులు నెరవేరుతాయండి. అందరూ దర్శించుకోండి. ప్రతి మంగళవారం వీలైన వారు అందరూ పాలు పోయండి. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సరస్వతి పార్క్ దగ్గర అండి, ఎల్లమ్మ తోట దగ్గర నాగమ్మ వారి ఆలయం అండి. నాగుల చవితి రోజు చాలా చాలా బాగుంటుంది. నాగుల పంచమి రోజు కూడా క్రికెట్ ఆడుతుందండి ఇక్కడ.
నమస్తే అండి. నమ్మకం అనేది 4 పదాలు, కానీ అది నిరూపించడానికి చాలా కష్టమండి. నమ్మకం ఒకసారి నమ్మి ఒకసారి నమ్మకం పోతే దాన్ని మళ్ళీ సంపాదించుకోలేము. డబ్బు సంపాదించవచ్చు, బంగారం సంపాదించుకోవచ్చు, బంగారం సంపాదించుకోవచ్చు, ఎన్నెన్నో సంపాదించుకోవచ్చు. కానీ నమ్మకం, ఒక మనిషి దగ్గర నమ్మకం వెళ్ళిపోతే 100 జన్మ కాదు కదా, 1000 జన్మకైనా మన నమ్మకాన్ని కోల్పోలేము. నమ్మకం అనేది ఏ మనిషికైనా చాలా, మనకి నమ్మకంగా నమ్మకం ఉన్నప్పుడు ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు.
చచ్చే వరకు ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలి. నమ్మకం అంత విలువైనది. ఏమంటారు? అంతే కదా. సర్వే జన సుఖినో భవంతు. ఒకవేళ మన ఇబ్బంది పడినా కూడా నమ్మకాన్ని మాత్రం పోగొట్టుకోకూడదు. నమ్మకం అంత విలువైనది. ఆ నమ్మకాన్ని మనకి ఎప్పటికైనా మనకి విలువ ఉంటుంది. ఏమంటారు?
నమస్తే అండి. మనము ఒకప్పుడు పడుకుంటే మనకి శరీరానికి రెస్ట్ దొరికేది మనం పడుకుంటే ఒకప్పుడు. కానీ ఇప్పుడు పడుకుంటే మన ఫోన్కి రెస్ట్ దొరుకుతుంది. ఏమంటారు? ఫోన్ వాడండి, కానీ లిమిట్గా వాడండి. అందరూ ఫోను ఎగపడి ఎగపడి ఆన్లైన్లో రాత్రి నిద్ర మానుకుని ఆన్లైన్లో ఉంటున్నారు. నిద్రకి తక్కువ అవుతున్నాడు. ఈ ఫోన్ వచ్చేందుకు నిద్రకు మాత్రం తక్కువ అవుతుంది. 2కి 3 గంటలకు పడుకుంటున్నాడు. ఫోన్కి రెస్ట్ ఇవ్వండి, లిమిట్గా వాడండి. ఏమంటాడు? అంతే కదా. సర్వజన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి. ఫోన్కి బానిస అవ్వకండి, లిమిట్గా వాడండి, జాగ్రత్తగా వాడండి, లూజ్గా వాడండి, అతి అవసరంగా ఉంటేనే వాడండి. Thank you. నమస్తే అండి. వాతావరణం చాలా మారింది. ఈ క్లైమేట్లో జలుబులు, రొంపలు అన్నీ జరుగుతూ ఉంటాయి. మనం జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా హాట్ వాటర్ తాగండి, వేడివేడిగా తినండి. చల్లని పదార్థాలు, బయట జంక్ ఫుడ్, స్నాక్స్ అవన్నీ తగ్గించండి. వాతావరణం మారింది కాబట్టి ఎక్కువగా వేడివేడిగా తినండి. ఇంట్లోనే ఫుడ్డే తినండి. వాతావరణం మారింది, జలుబులు, జ్వరాలు వస్తూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. సరేనా ఫ్రెండ్స్? ఏమంటారు? అలాగే ఎంత వీలంత వరకు వేడి వేడిగా తినండి, ఆరోగ్యంగా ఉండండి, పరిశుభ్రత పాటిద్దాం. అలాగే బయట ఉన్న వస్తువులు, నీటితో మురికి నీరు, కొబ్బరి బొండాలు అవన్నీ బయట శుభ్రం పరచుకోండి. ఏమంటారు? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
నమస్తే అండి. చాలామంది అంటారు 1000 అబద్ధాలు ఆడి పెళ్లి చేయమంటారు. కానీ అలా కాదు. ఎవరైనా సరే భార్యాభర్తలు విడిపోతే 1000 అబద్ధాలు ఆడి కలపాలి. ఎందుకంటారంటే 1000 అబద్ధాలు ఆడి పెళ్లి చేస్తారు. కానీ యథార్థ సంఘటన జరిగింది. ఒక అమ్మాయికి ఒంట్లో బాగోదన్నమాట. సంథింగ్ ఏదో జరిగింది. చాలా చివరి దశలోనే ఉంటాను. ఎవరో చెప్పారు నాకు పెళ్లి చేస్తే అన్నీ సర్దుకుంటాయని. కానీ పెళ్లి చేస్తే అన్నీ బాగున్నాయి. 3 నెలల తర్వాత మళ్ళీ ఆ రోగం బయటపడింది. చివరి దశలో ఉన్నాడు అని చెప్పారు. అప్పుడు తర్వాత ప్రెగ్నెంట్ కూడా. ఇప్పుడు ఎవరికి నష్టం? చివరి దశలో ఉంది, పెళ్లి చేస్తే అన్నీ సర్దుకుంటా అన్నాడు. ఇప్పుడు తల్లి పాప అన్నది అయిపోయింది. అసలు లేని పరిస్థితి. అందుకే 1000 అబద్ధాలు పెళ్ళి ఆడకూడదు, విడిపోతే కలపాలి.